సనాతన ధర్మంలో మనకి ఉన్నటువంటి ప్రసిద్ధమైన రామాయణ భారత ఇతిహాసాలు ఎన్ని విధాలుగా మానవ జీవితాన్ని ప్రభావవంతం చేస్తున్నాయో తెలుసుకోవటానికి చిన్న చిన్న కథల రూపంలో లేదా చిన్ని సంఘటనల రూపంలో వాటిని తీసుకొని వివరిస్తూ దాని ద్వారా మనం పొందవలసినటువంటి స్ఫూర్తిని తెలియచేస్తునేటువంటి ఒక ప్రయత్నం ఇదంతా కూడా. ఒక వివాహిత స్త్రీ యొక్క ధర్మం ఏమిటి అనేటువంటిది ప్రధానంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇటు పురుషుడికైనా అటు స్త్రీకైనా జీవితంలో వివాహం అనేటువంటిది ఒక ప్రధానమైన ఘట్టం. జీవితం ఒక పూర్తి మలుపు తీసుకునేటువంటి ఘట్టం ఈ వివాహం అనేటువంటి. మరీ ముఖ్యంగా స్త్రీలైనటువంటి వారికి ఇది ఒక రకమైన కొత్త జీవితం అయిపోతుంది సంపూర్ణంగా. సామాజిక పరంగా గనక చూస్తే ఎక్కువ సమాజాల్లో వివాహం అవ్వగానే స్త్రీ తన పుట్టింటిని వదిలేసి మెట్టింటికి వెడుతుంది. మనకు ఉండేటువంటి కొద్దిగా ఈశాన్య భారత రాష్ట్రాల వంటి ప్రాంతాల్లో కానివ్వండి, మరికొన్ని చిన్న చిన్న రాష్ట్రాల్లో కానివ్వండి, దీనికి వి వ్యతిరేకమైనటువంటి పద్ధతి కూడా ఉంటుంది. అక్కడ మనకి ఏ విధంగా అయితే ఇక్కడ సప్తపది అయ్యి మగవాడి వెనక అతని భార్య వాళ్ళ ఇంటికి వెళ్తుందో, అలా ఈ ప్రాంతాల్లో స్త్రీల వెనకాల భర్తలు వెళ్ళిపోతారు, వాళ్ళ ఇంటికి వెళ్తారు. కానీ అవి చాలా తక్కువ అట్లాంటి సమాజాలు. ఎక్కువ సమాజం పాటించేటువంటి పద్ధతి ఏమిటి అంటే, స్త్రీ తన పుట్టింటిని వదిలేసి మెట్టినింటికి వెళ్ళాలి. ఇక్కడే అసలైనటువంటి సమస్య ప్రారంభమవుతుంది. కొన్ని సంవత్సరాల పాటు ఒక నిర్దిష్టమైనటువంటి జీవన విధానానికి లోబడినటువంటి ఒక స్త్రీ ఒక కొత్త ఇంటికి పోయేసరికి అక్కడ పద్ధతులు, అక్కడ ఆచారాలు, వ్యవహారాల్లో మార్పు ఉంటుంది. దానికి అనుగుణంగా ఈమె ప్రవర్తన కూడా మారాలి. అప్పటిదాకా ఆమెకు ఉండేటువంటి బంధువులు వేరు, స్నేహితులు వేరు. కానీ అత్తింటికి రాగానే అక్కడ ఉండేటువంటి బంధువులు మారిపోతారు, వేరే స్నేహితుల్ని చేసుకోవాలి. ఎవరి ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఈమెకి తెలియదు, ఈమె ప్రవర్తన ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదు అనుకోండి, అది వేరే విషయం. మరి అక్కడికి వెళ్ళినప్పుడు ఈమె ఎలా ఉండాలి? అంతకుముందు ఈమెకి ఏ విధమైన జీవితం ఉందో అదే జీవితాన్ని అక్కడ కొనసాగించాలా, లేక అక్కడి పరిస్థితికి అనుగుణంగా తనను తాను మార్చుకొని జీవితంలో ముందుకు పోవాలా, ఏం చెయ్యాలి ఈమె అనేటువంటి విషయం దగ్గర సమస్య ప్రారంభం అవుతుంటుంది మనకి.
నేటి ఆధునిక సమాజంలో చాలామంది స్త్రీల యొక్క ఉద్దేశ్యం ఏమిటి అని అంటే, ఏమండి ఏం అత్తగారిల్లు అయితే పెద్ద గొప్పనా, అక్కడికి పోయిన తర్వాత ఏం వాళ్ళు నాకేమన్నా అమ్మా నాన్న అవుతారా, ఎన్నాళ్ల పాటు నన్ను పెంచిన మా అమ్మా నాన్న లెక్కలేదా, వాళ్ళని నేను పట్టించుకోకూడదా, ఎక్కడి ధర్మం ఇది, పనికి మాలినటువంటి మనుధర్మశాస్త్రం చెప్పింది ఇది, వీళ్ళందరూ కూడాను ధర్మాన్ని నిందించేటువంటి మహనీయులు, ధర్మశాస్త్రాన్ని విమర్శించేటువంటి ప్రతిభావంతులు ఇలా తయారైపోతూ ఉన్నారు. ధర్మం అసలు ఏం చెప్పింది? ఒక వివాహిత స్త్రీ ఏ విధంగా ఉండాలంది? మీ వాళ్ళందరినీ వదిలేసుకొని నువ్వు ఇక్కడికి రా అని అని చెప్పి చెప్తున్నది ఆ ధర్మం. చెప్పలే, ఏనాడు చెప్పలేదు. అలా అని చెప్పి పుట్టింటికే నేను అతుక్కొని పోతాను అంటే అమ్మా అది తప్పు అని చెప్పింది. అలా ఉండకూడదు అని చెప్తోంది ధర్మం మనకి. నువ్వు ఒక కొత్త ప్రాంతానికి, కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంటిలో ఉండేటువంటి ఆచార వ్యవహారాలు నీ ఆచార వ్యవహారాలుగా మార్చుకో. ఇది మనకి ధర్మం చెప్తున్నటువంటి విషయం. మీరు రామాయణంలో చూడండి, సీతాదేవి ఎలా మాట్లాడుతుందో. స్వామి హనుమ వచ్చాడు ఆమెను వెతకటానికి లంకా నగరానికి. ఈమె ఎవరో హనుమంతుడికి తెలియదు, హనుమంతుడు ఎవరో ఆమెకి తెలియదు. సరే, హనుమంతుడి నోటి ద్వారా రామకథని వింది, ఆనందపడింది.